హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను. Welcome back to our channel Jayasatya vlogs. మరో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను.
ఇప్పుడైతే బ్యాంగిల్స్ వేసుకుంటున్నానండి. పూజ అయితే అయిపోయిందండి. పూజ అయితే అయిపోయి టిఫిన్ చేస్తాము. మా ఆయన గారు టిఫిన్ చేసి డ్యూటీకి వెళ్ళారండి. ఆయన వచ్చేలోపు మేము రెడీ అవుతున్నాం అనమాట. పిల్లలు కూడా టిఫిన్ చేసి రెడీ అయ్యి ఉన్నారండి. మా అమ్మాయికి జట్లు వేయాలి అంతే అండి. నేనైతే బ్యాంగిల్స్ వేసుకుంటున్నాను. ఇవైతే మొన్న అనకాపల్లిలో గ్యారెన్ సంబరం అయింది కదండి జనవరిలోని, అప్పుడు తీసుకున్నాను అనమాట. 3 సెట్లు తీసుకున్నానండి. ఇవి ఇలాగా బాల్స్ లాగా వచ్చేయండి. మిగతా అయితే స్టోన్స్ ఉంటాయి అన్నమాట. బ్లూ ఒకటిను వైట్ ఒకటి తీసుకున్నాను. నేనైతే రెడీ అయిపోయానండి. ఇంక మా అమ్మాయికి జడ వేసేస్తే తను కూడా రెడీ అయిపోయినట్టే. మా అబ్బాయి అయితే రెడీ అయిపోయాడండి. ఈరోజు మా మరిది పెళ్ళి అవుతుందండి, అక్కడికి వెళ్తున్నాం అనమాట. తొందరగానే వెళ్తున్నాము. కాలగోళ్ళు అవుతాయి కదండి ఉదయాన్నే, కాలగోళ్ళకి వెళ్దాం అనేసి ఇంకా తొందరగా రెడీ అయిపోతున్నామండి. ఇదిగోండి మా ఆయన గారు కూడా డ్యూటీ నుంచి వచ్చేసారు. ఇంక బయలుదేరి వెళ్ళడమేనండి. వెళ్ళే ముందు చిన్న చిన్న వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఈ బట్టలు వచ్చేసి సంక్రాంతికి అమ్మాలు తీసినవండి. కొంచెం బాడీ స్ప్రేలు వేసుకుంటున్నారనమాట తండ్రి కొడుకులను.
అయితే మా చిన్నత్తయ్య గారి వాళ్ళ అబ్బాయి పెళ్ళికి వెళ్తున్నామండి. అందరూ రెడీ అయిపోయాం, ఇంకా బయలుదేరి వెళ్ళాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే వీడియో కంటిన్యూ చేసుకుందామండి.
ఇది నాగలాపల్లికి దగ్గరలో అండి. ఇక్కడ చూసారా చెట్టు వెరైటీగా ఉంది కదండి. మా ఆయన గారు పువ్వులు తీసుకుందామని సాగారండి. ఈ లోపు ఈ చెట్టు ఏదో డిఫరెంట్గా ఉందనేసి చిన్న వీడియో క్లిప్ తీసానమాట. ఇంకా ముందునే ఎక్కడ పూల షాపులు ఉండవండి, అందు గురించి ఇక్కడే తీసుకుంటున్నారనమాట. మా అమ్మాయికి నాకు ఒక మూర తీసుకున్నారండి. ఇప్పుడు కంగాను సాయంత్రం తొమ్మిడాలు వస్తారంటండి పెళ్ళికి, అందు గురించి వాళ్ళతో అమ్మ కనకాంబరాలు అయితే పంపించుతానన్నది. అందు గురించి ఇప్పుడు మాత్రమే పువ్వులు తీసుకున్నారనమాట. ఇంక ఇప్పుడు పెళ్ళికైతే వచ్చేసామండి. ఇదిగోండి నలుగైతే రాసేసారు. మా ఆడపడుచాలు ఏం వదిన ఎంత లేట్ అయిపోయి వాళ్ళగనేసి అన్నారు. మరి మా ఆయన గారు డ్యూటీ నుంచి రావడం లేట్ అయిపోయిందండి. 10 అవుతుందండి. అందరూ ఫుల్గా కలర్స్ వేసేసుకొని డీజే సాంగ్స్ అయ్యి చేశారంట. ఏమొదినా లేట్ అయిపోయి అలాగనేసి అన్నారు మా ఆడపడుచాలును. ఇప్పుడైతే పెళ్ళికొడుక్కి పెళ్ళికూతురికి స్నానం చేయించడానికి నీళ్ళు తీసుకురావడానికి వెళ్తున్నారండి. మన ఇంట్లో నీళ్ళున్నా నీళ్ళతో చేపించకూడదండి. ఒక ప్లేస్ ఉంటుందండి, బోరో బావో ఆ పలానా ఊర్లోని ఆ బావి నుంచి తేవడమో బోర్ నుంచి తేవడమో ఉంటుందండి. అక్కడికి వెళ్ళి నీళ్ళు తీసుకొస్తారనమాట. ఇలాగ మేళంతో వెళ్ళి నీళ్ళు తీసుకొస్తారండి.
అప్పుడు పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి స్నానం చేయించుతారనమాట. అందరూ అక్షింతలు అయ్యి వేస్తామండి. ఇంక ఇలా మేనత్త మేనగోళ్ళనండి వీళ్ళు. <laughs> మా చిన్న ఆడపడుచు అనమాట. మా పెద్ద ఆడపడుచు కూడా వచ్చిందండి, ఎక్కడో ఉంది. ఇప్పుడైతే ఇక్కడ లేదనమాట, అందు గురించి వీడియో తీయడం అవ్వలేదు. ఇప్పుడైతే మేనత్త మేనగోళ్ళు, తర్వాత మా ఆడపడుచాల పిల్లలు, ఇలా మా పెద్ద ఆడపడుచు అమ్మాయి అండి. మా చిన్న ఆడపడుచు పక్కన ఉన్నది, నా పక్కన ఉన్నది మా చిన్న ఆడపడుచాల అమ్మాయి అనమాట. ముందు వీడియోలో చూపించినట్టున్నాను కదండి మా పెద్ద ఆడపడుచాల అమ్మాయిని. ఇప్పుడు మేనమామ మేనత్త పిల్లలు ముగ్గురు వీడియో కొంచెం ఫొటోస్ అయితే వేయించుకున్నారండి. మా అబ్బాయి వాళ్ళు ఆటకి వెళ్ళిపోయారండి. ఇక్కడ కూడా ఆటేనండి, క్రికెట్కి ఆడుకోవడానికి అనేసి వెళ్ళిపోయారనమాట. వాళ్ళ బావలాలు ఉన్నారు కదా, మా ఆడపడుచాల పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళతో ఆడుకోవడానికి వెళ్ళిపోయాడు. ఇవ్వండి ఈవిడే మా పెద్ద ఆడపడుచు అనమాట. వీళ్ళైతే నీళ్ళు తీసుకొస్తారండి, ఇంకా స్నానం చేపించేస్తారనమాట. ఇంకా అవేవి వీడియో తీయలేదండి, బాగోదు కదా, అందు గురించి వీడియోస్ ఏం తీయలేదనమాట. అప్పుడు మా అత్తగారండి, మా అత్తను మా పెద్ద ఆడపడుచు మా చిన్నన్నాలు ఒకసారి వచ్చారంటండి. వీళ్ళు మా అత్తాల తమ్ముడాల ఆవిడండి, మా అత్తాల మరదలు అనమాట ఈవిడ. ఇదిగోండి రాటుడిపై అయితే ఇక్కడ అయిందనమాట.
కాలుగొళ్ళు అయిపోయాక భోజనాలు అవి చేసి 3-4 గంటలు చేసి ఇలా చేలోకి వస్తామండి. మా చిన్నత్తాలు మా ఆడపడుచాలు మేమంతా కలిపి ఇలాగా చేలోకి అయితే వస్తామండి. మా ఆయనగారును మా అత్తగారు మా పెద్ద ఆడపడుచు అయితే వెళ్ళిపోయారండి. మా ఆయనగారు డ్యూటీకి సెలవు కుదరలేదండి, అందు గురించి ఆయన అయితే వెళ్ళక తప్పలేదన్నమాట. లేకపోతే వెళ్ళడం ఇష్టం లేదండి ఆయనకిను. ఇలాంటి అకేషన్స్ అస్తమానం రావు కదండి. మా అత్తగారికి అయితేను ఇద్దరు చెల్లెళ్ళును ముగ్గురు తమ్ముళ్ళునండి. ఈవిడైతే పెద్ద చెల్లి అనమాట. ఇప్పుడు ఈవిడైతే రెండో చెల్లి అండి. ఇదిగోండి ఈవిడ రెండో చెల్లి. వెనకాతలు ఉన్న ఆవిడ పెద్ద మరదలండి. ఇంకో మరదలు వెళ్ళిపోయిందండి. మూడో ఆవిడైతే మా ఆడపడుచేనమాట. మా అత్తగారు చిన్న తమ్ముడికి మా ఆడపడుచుని ఇచ్చామండి. అలా ముగ్గురు మరదళ్ళు అనమాట మా అత్తగారికి.
ఇంకా పొలంలో నుంచి వచ్చేసామండి. చేలో నుంచి వచ్చేసి ఇంకా స్నానాలు అయితే చేస్తున్నామండి. మా చిన్నాడి పడుచు స్నానం చేస్తుంది, ఇంకా నేను కూడా స్నానం చేసి రెడీ అయిపోతామండి. ఇంకా రిసెప్షన్కి అయితే వేరే ఫంక్షన్ హాల్ బుక్ చేశారండి, అక్కడికి వెళ్తున్నాం అనమాట. లగ్నం కూడా అక్కడేనండి.
ఇంకా ఫంక్షన్ హాల్కి అయితే వస్తామండి. ఇంటికి ఫంక్షన్ హాల్కి ఇది వాకబుల్ డిస్టెన్స్ అనండి. ఇంకొచ్చేసాం. పెళ్ళికొడుకు పెళ్ళికూతురు బాగున్నారు కదండి, జంట అయితే బాగుందండి. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుందండి. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోతాయి, వడ్డింపులు స్టార్ట్ అయిపోతాయండి. నా పక్కన కూర్చున్న ఆవిడ మా మామగారు చెల్లంటండి. వాళ్ళ పిన్ని కూతురు అంటే ఈ ఊర్లోనే ఉంటారంట. బాగున్నావేంటమ్మా, మీ మామ మా అన్నయ్య అనేసి చెప్తుందనమాట. నాకు తెలియదండి, ఇప్పుడే చూశానమాట.
తమ్ముడాలు వచ్చారు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్.
చిన్న తమ్ముడు వచ్చాడు ఫ్రెండ్స్.
పెద్ద తమ్ముడు వచ్చాడు ఫ్రెండ్స్. అమ్మ.
తొమ్మిడాలు వచ్చేసరికి కొంచెం లేట్ అయిందండి. 8:30 ఇలాగ అవుతుంది అనమాట టైం. అప్పుడు మా ఆయనగారు ఇంకా రాలేదండి. మేము వెయిట్ చేస్తున్నాం అనమాట ఆయన గురించి. మా అబ్బాయి కొంచెం వడ్డించాడండి, భోజనాలు వడ్డించాడు, అందు గురించి డల్గా ఉన్నాడు. మా ఆయనగారు వచ్చాక కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నామండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి friends. Thanks for watching. Take care and bye friends.